హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? పాప మన Anil అయితే అలసిపోయాడు. చెమటలు చూడండి ఎట్ట కారుతున్నాయో. అంటే ఇక్కడ గుంటలు తీయమన్నారండి బారుకి. ఇగో కనపడట్లా. సొవ్వలు పెట్టారు, మూడు సొవ్వలు.
దుంపలు చిక్కులు చిక్కులు వస్తున్నాయి. ఏం దుంపలు మరి?
చిలకడ దుంపలు బలం వచ్చిద్ది, ఉడకబెట్టరానా. ఇవి అయితే అప్పుడు కుక్కలేరు పెట్టి తవ్వించామండి. చెట్లు ఏర్లు ఎంతలో తవ్వినా కాడ ఇవి అయితే ఉన్నాయన్నమాట. మా నాన్న ఉంటే పాపమని ఈ గొయ్యి మా నాన్న తవ్వాల్సి వచ్చేది. మా నాన్న తప్పుకున్నాడు. ఏ నా నీళ్ళు సంగతిలో ఏం సైలెంట్గా ఉండ వీడియో తెస్తుంటే ఆల్ ఇన్ వన్
అది మనకి పులుసు కారుతుంది
కనపడుతుంది మాకు గడ. ఏ పని ఎంత వాటికి వచ్చింది, ఏమన్నారు మేస్త్రులు అవన్నీ చెప్పు.
చెప్పేసా.
చెప్పేసావా? మంచిలు తాగుతావా Anil?
అడుగున్నర ఖచ్చితంగా పాత మట్టి కంటే అడుగున్నర లోపలికి. ఇదండి పా భారీ గోడ వేద్దాం అనుకున్నాం కదా, మూడు పిల్లర్లు వేసి. మూడు పిల్లర్లకి వీళ్ళు ఏం చేశారంటే ఏనుగు పాదం వేసారు అనమాట, వెడల్పుగా రెండు రెండు సైజు ఏనుగు పాదం వేసి మధ్య నుంచి <clears throat> పిల్లర్లు లేపుకుంటూ వస్తారు. అందుకే పాత మట్టి కంటే అంటే మన మట్టి హైట్ ఉంది కదా, అసలు స్టార్టింగ్ మన అడుగు నరికేటప్పుడు ఏదైతే మట్టి ఉందో అక్కడ నుంచి అడుగున్నర లోపల తీయమన్నాడు మేస్త్రి. అయిపోయింది మ్యాక్సిమం. ఇట్టా మూడు గంటలు తీయాలి, మూడు గుంటలు తీయాలి, అవ్వచ్చు మూడు గంటలు కూడా అవ్వచ్చు. అది అది సంగతి.
మూడు గుంటలు మూడు గంటలు
అది నువ్వేం తవ్వగా లైట్ అన్న
వేస్తున్నానయ్యా.
హలో, సమయం ఎంత అయింది? మా
అవతారం కనపడుతుందా?
అదే బట్టలు మారినాయి.
ఆ గుంటలు ఆ గుంటలకి ఈ గుంటలకి తేడా కనపడుతుంది కదండి. టైం అయితే నాలుగున్నర అయింది. అంటే తెల్లారిన దాకా తవ్వుతున్నారంటే కాదులేండి, రాత్రి కొంచెం హెవీ అయిపోయే వరకు తొమ్మిదిన్నర తొమ్మిది గంటలకు ఆపాం కదా, తొమ్మిది గంటల వరకు తవ్వాము.
తొమ్మిదిన్నరకే. ఆహా, తొమ్మిదిన్నరకే.
అది కాక నిన్న ఉదయం ఎప్పుడో అది తిన్నాను, అందుకని అవ్వలేదు. రెండు గుంటలు తీసేవారికి ఇక నా వల్ల కాదని చెప్పి ఝాన్సీ అదే మట్టి చేతులతో మట్టి బట్టలతో ఉంటే ఝాన్సీ నాలుగు ముద్దలు అన్నం పెడితే తిన్నా అనమాట. ఈలోపు ఏం జరిగిందంటే, ఇప్పుడు కంకర కలిపేదానికి సిమెంట్ కావాలి కదా, బాబాయ్ వస్తుంటే సిమెంట్ వేసుకురామన్నా. సిమెంట్ షాప్లో అన్న డిఎస్పి లేదు, దాల్మియా సిమెంట్ వాడతాను అనమాట. నేను ఫోన్ చేసి అన్న మా బాబాయ్ ఇచ్చాడు సిమెంట్ వేయనా దాల్మియా అంటే, దాల్మియాలో ఇంకో రకం వేసాడు అనమాట. యాక్చువల్ దాల్మియా డిఎస్పి వాడతాం దాన్ని. అదిగో అక్కడ చూడండి, కనపడుతుందా? కనపడదు, కనపడదు.
కనపడదు లైట్గా.
ఎటు తిప్పి చెబుదా. అయితే మనకు కావాల్సింది అది. అందుకనే ఆ సిమెంట్ కట్టలని మన ఇంటి ముందు మోటార్ కాడే రోడ్డు మీద దింపేసేసి మంచాలు వేసుకుని ఝాన్సీ నేను పిల్లలందరూ ఆడే పడుకున్నాం సిమెంట్ కట్టల పక్కన. ఎందుకంటే మార్నింగ్ ఏడు గంటలకల్లా మారుస్తానని చెప్పి అన్నాడు ఆయన, రమ్మన్నాడు. అందుకని ఆటోలో దించి అక్కడ పెట్టానమాట. ఇప్పుడు ఈ గుంట అయిపోయిన తర్వాత నాలుగున్నర అయింది కదా, ఒక అరగంటకి అయ్యిద్ది అనుకోండి. ఐదు గంటలకల్లా ఆటో వేసుకుని నరేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మేస్త్రి వాళ్ళ ఇంటికి. అక్కడ మనకి చిప్స్ ఉంది, కంకర ఉందన్నమాట. మనకున్న కంకర సరిపోదన్నారు దీని అంతటికి. ఆడకెళ్ళి రెండు ట్రిప్పులు కంకర తోలాలి ఆటోలో. తోలిన తర్వాత ఈ కట్టల మొత్తం సిమెంట్ కట్టలు మొత్తం వేసుకుని ఆటోలో కర్లపాలెం వెళ్ళాలి. అక్కడ అవి ఇచ్చేసి మార్చి మనం వేరే కట్టలు వేసుకుని రావాలి. అప్పుడు పనికి అందించాలన్నమాట కట్టలు. టైం టేకింగ్ ప్రాసెస్ ఇదంతా. అందుకని నాలుగు గంటలకి అలారం పెట్టుకుని లేచాం. అది సంగతి.
నువ్వు గబగబా ఈ గుంట తవ్వి కంకరకి వెళ్ళిపోతే కూసేపు పడుకుంటా.
నిద్రపోతావు చూడండి. ఇప్పుడు బాధలాడి అన్నట్టు నేనేమో పని కోసం బాధపడుతున్నాను, నిద్ర కోసం బాధపడుతున్నాను.
అందులో ఈ కూసేపు కంకర తెచ్చే కూసేపు ఎద్దరు జాల.
రెండు గుంట ఈ మూడు మూడు గుంటలు ఇదే బాగా హెవీ అనిపించింది.
అంటే ఇక్కడ మట్టి ఎక్కువ ఉంది కదా.
అదండి పొద్దున్నే ఐదు ఐదు అయింది టైం. ఐదు గంటలకు మా పరిస్థితి చూపిస్తారండి.
నీళ్ళన్నీ ఇట్లా ఉన్నాయి, నేను పట్టలేను. ఇదిగోండి సిమెంటు, ఈ సిమెంట్ ఎక్కడ ఉందని.
ఈ ఈ సిమెంట్ అండి మనం వాడేది కాదు, చెప్పా కదా ఇందాక. ఈ పది కట్టల సిమెంట్ ఇక్కడ వేసేసి గోతం వేసేసి మళ్ళీ దీనికి కాపలా పడుకున్నాం ఇక్కడే మంచాలు వేసుకుని. ఇప్పుడైతే ఆటో వేసుకుని కంకరకి వెళ్ళాలి, పెదమరపల్లి అనే ఊరు, నరేష్ వాళ్ళ ఇంటికి. రెండు ట్రిప్పులు వేసుకురావాలి, ఈ సిమెంట్ కట్టలు మార్చాలి. చాలా అంటే చాలా పని ఉంది. రా ఫాస్ట్గా.
చూడండి టైం అయితే ఆరున్నర అయింది. మన మేస్త్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే కంకర వేసుకొచ్చా. ఇదైతే రోడ్డు మీద వేసేస్తే ఆడ కాబట్టి కలుపుకునేది దగ్గరకు ఉండిద్ది.
చిన్న మార్పు జరిగిందండి ఇప్పుడే. ఇది కట్టలు ఉన్నాయి కదా, ఆ మేస్త్రికి ఫోన్ చేస్తే ఆల్రెడీ ఆల్రెడీ డిఎస్పి మనం ఒక నాలుగు కట్టలు ఐదు కట్టలు దగ్గర దగ్గరకు ఉంది కాబట్టి ఐదు కట్టలు అయ్యి ఐదు కట్టలు ఇయ్యి వేద్దాం అన్నాడు. వాస్తవంగా ఇది దాల్మియానే మన దగ్గర ఉన్నది, దాల్మియా మనం వాడేది అదేను. కాకపోతే ఇది కట్టుబడికి వాడతారంట. మనం ప్రతిసారి వాడే దాల్మియా ఏంటంటే స్లాబులకి, కాంక్రీట్ వేసేదానికి, ఆ పోసేదానికి వాడతారంట. మనం అది గట్టిగా ఉండిద్దని ఫస్ట్ నుంచి దాన్నే వాడుతున్నాం. ఇబ్బంది ఏం లేదులే, ఇది ఒక ఐదు కట్టలు ఇది ఒక ఐదు కట్టలు కలిపేద్దాం అన్నాడు. కాబట్టి దీన్ని అయితే మనం వేసుకెళ్ళబోవట్లా. ఇంకా మిగిలిన ఐదు కట్టలు మనం రేకులు కాన కడతాం కదా పైన ఆడకి, అక్కడ దాకా కట్టుబడికి కూడా ఇదే ఐదు కట్టలు అనమాట. వాస్తవంగా కట్టుబడికి ప్లాస్టింగ్కి వాడతారంట దీన్ని. మనం ఫస్ట్ నుంచి అది వాడుతున్నాం. అది ఇప్పుడు కొంచెం రిలీఫ్ అయితే అయింది. ముసలోడు అయిపోయింది. ఓహో దుమ్మ. అదండి సంగతి. ఇక చికెన్ తీసుకొచ్చి వంట కార్యక్రమాలకన్నీ చేయాలన్నమాట. కొంచెం ఖాళీ దొరికింది కాబట్టి ఒక గంట మనం ఈ పనులు అయితే చూసుకుందాం. ఎన్న ఎన్నాళ్ళకు తీరింది మొత్తానికి? ఎన్నాళ్ళు అవుతుంది వీడియోలో కనపడి నువ్వు? ఇప్పుడు ఆ పేర్లు రాస్తానికి ఏంది అది? వంద రోజుల పని.
వంద రోజుల పని.
జాగ్రత్తగా ఉండమ్మా నువ్వు మిమ్మ.
ఇసుకేస్తావులే కొంచెం.
తీసుకేస్తా ఆ పని చెయ్యి.
నీ వరకే చేస్తా, ఇంక అందరికీ.
సరే సరే సితారా శాండి. అన్ని సంగతి. వాతావరణం చల్లగా అయిపోయింది, వాన పడకుండా ఉంటే చాలు. మనకైతే పని వాళ్ళు వచ్చారు. ఎంత శరవేగంగా సాగుతుందంటే పని చూపిస్తాను ఆగండి. యో ఏం చేస్తున్నాను వాడా?
టిఫిన్ చేస్తున్నాను.
ఇదిగో మిమ్మ
తెల్లవారుజాము ఐదున్నరకు వచ్చామండి.
సర్లే కానీ మిమ్మైన గారెలు వేయమని నేను అనంగా నానబోపిస్తే మానికుడు పప్పు నానబోసి జోరు చేసిన గారెలు రావట్లేదంట.
పిల్ల నా పని చేతిరి.
ఏం చేసావయ్యా? మేస్త్రి వస్తున్నా గురు, ఫుల్ హడావిడి గురు. అయ్యా ఇదిగోండి, ఇన్ని రోజులు మన నరేష్ గారిని చూశారు. నరేష్ గారి వైఫ్ మా అక్కయ్య చూడండి. అక్క హాయ్ చెప్పు.
అరే దాన్ని పట్టుకోరా,
మేస్త్రి నేను తీసుకొస్తా అని చెప్పి వాళ్ళు చెప్పావా?
వాళ్ళు ఫ్రీగా ఉన్నారు, ఇటు వెళ్తా వెళ్తా వచ్చారు.
అవునా?
కొంచెం వాళ్ళకి స్టూల్ కానీ స్టాండ్ కానీ ఇస్తే, స్టాండ్ మేము వాడేస్తున్నాం కాసేపు, మాకు కావాలిగా.
ఓకే. స్టాండ్ ఉందిగా, రెండు రెండు వాడేస్తున్నావా?
ఎందుకంటే నడవలేం కదా గోడ మీద,
సరే స్టూల్ తీసుకొస్తున్నా.
కాసేపు ఇచ్చేస్తే.
సరే సరే,
అబ్బాయి మీరందరూ హాయ్ చెప్పండి, వీడియోలు పెట్టిన వాడు నారాజు, అందరూ ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి అందరూ. అన్సి రెండు స్టూలు కానీ మూడు స్టూలు కానీ లోపలికి తీసుకెళ్ళి అంకుల్ వాళ్ళకి.
ఫోనే పెట్టి వెళ్ళాలి స్టాండ్, ఫోన్ వెళ్ళాలి.
దాని వరకే చాలు వరకే తర్వాత సరి చేసుకుంటా బొట్ట మీద ఒక అంగుళం వేసుకుంటారా సరిపోయింది.
స్టాండ్ లేదడా?
సరే నేను వేస్తాను అన్న, ఒక్క కాదు అన్న పైకి ఎక్కిద్దాం.
మేస్త్రి వాతావరణం మనల్ని ఇబ్బంది పెట్టదుగా.
అసలు బాగా కన్వీనియంట్గా ఉంది అలా.
కానీ టై అదే అదే కన్వీనియంట్గా ఉంది బాగా.
జనాలు మొత్తం బాగా ఎండకి అలసిపోయి ఉన్నారు కదా.
అవును, సేద తీరుతున్నారు చల్లదనానికి. ఏదట?
నుంచి అదే వాళ్ళు మేసింది ఏడాది పని బాబు అంటున్నాడు.
అవును, దసిలిపోయాడు. ఏదో చెరువుకు డివో వచ్చినట్టు నాకు డివో వచ్చింది అంటున్నాడు.
అదే
హలో, డ్రెస్ మార్చుకున్నావా? సరే. నువ్వే నువ్వే కట్టుకొచ్చావా?
ఇది బాపట్ల ఫేమస్ రాగి జావా అని
శ్రేష్టమైనటువంటి ఫుడ్ తింటున్నావా నువ్వు?
చాలా శ్రేష్టమైంది.
అందరికి తీసుకొచ్చావు ఏంది?
మొత్తానికి ఒక మొత్తం ఒక ఆరు ప్యాకెట్లు చేసుకొచ్చానండి. అందరు మా ఫ్రెండ్ సర్కిలే కదా, మరి నేను తాగితే వాళ్ళు చూడలేరు. నాకు అరగద, నాకు అరగదయ్యా ముందు.
అయ్యో అయ్యో, వేడి తగ్గిందా అట్నే ఉందా?
బాగుంది. మేస్త్రీలు ఇద్దరికి ఇచ్చేసేయ్యా.
మనం చచ్చిపోయినా కానీ ఈ వీడియోలు అట్టాగే ఉండిపోతే మనం మిగిలిపోతాం యూట్యూబ్లో.
అది
మన పిల్లల పిల్లల పిల్లలు మా తాతలు ముత్తాతలు ఎట్టు ఉండేవాళ్ళు కావాలని ఇప్పుడు యూట్యూబ్లో చూస్తారు తెలుసా?
అబ్బా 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 గుండె పిండే మాట చెప్పారు.
నిజమే కన్నా అది. ఎవడు డిలీట్ చేస్తారు మనం చేయకుండా. ఇటు పెట్టు, చేతిలో పెట్టు.
మేస్త్రి గారు కొద్దిగా తాగండి.
అయ్యా
చల్ల చల్లగా, చల్లగా కాదు వేడిగా
బాపట్లు వెళ్ళాను అన్న తీసుకోండి.
కాస్త తీసుకెళ్తున్నాడు.
thank you man.
Thank you so much Nisha, తీసుకో. రావయ్యా బాబు, నిన్న కూడా థమ్స్అప్ తాగమంటే ఆగరా తాగదాం ఆగరా అంటున్నాడు. ముందు తా
మంచిది.
దాని దాని వచ్చాడు ఏం మొత్తం అంటాడు, నా బయట పోయి మొత్తం ఏందా బాబు మొత్తం అంటే నాకు అర్థం తెలుసుగా. ముందు మంది ఎత్తవాడు కదా, ఏడ పడితే పడిపోవాడు
అవును.
మొత్తం టదిరి వచ్చిన అంటాడు.
మాయ్
మొత్తం అంటే అట్ట అంటాడు బాబు.
నిషా
అరా మీ ఆంటీ కొద్దిగా ఇచ్చి నువ్వు కొద్దిగా తీసుకెళ్తా.
బండ ముక్కలు సరిపోయినాయా? అనవసరం మంచి బండ పగల కొట్టామే.
బాబు
ఆడదాకా వచ్చింది వంటలో.
ఆ ఇప్పుడేనయ్యా అవుతున్నాయి.
ఇగో నీళ్ళు పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టేసి అమ్మా.
నానా అంతక పాతి నాయి కొత్తయే.
సరే.
మేము ఇప్పుడు అప్పుడు కావాలంటున్నాం.
వస్తున్నారా బొచ్చులు?
కలపలా, ఇంకా కంకర కలపలా. ఝాన్సీ ఇది ఎప్పుడైద్ది?
అవుతుందయ్యా, ఆ పని ఉంది అది కూడా.
మెర్సే కొయ్యి కొయ్యి అమ్మ కొయ్యి, తల్లి కొయ్యి, పెందల కాడొచ్చు ఇన్ని రోజుల నుంచి రాకుండా.
బావగారు
పది రూపాయలు
ఏదమ్మా పిండి ఆడబెట్టమ్మా?
అన్నీ పొంగుతుంది, పొంగు పొంగు పొంగు.
ఐదు రూపాయలు ఇస్తున్నారు.
ఏమ్మా ఏది
ఫ్రిడ్జ్ లోనే ఉందంట.
నాన్న పొంగుతుంది.
అక్క పొంగుతుంది ఇది.
ఆడబెట్టేది?
పొంగుతుందా?
తాత నాకు తాడు పడేస్తుంది.
బావా సిమ్లో పెట్టు.
ఎయిర్టెల్ జియోనా?
ఏ సగ్బియ్యం ఫస్ట్ నాకే భయం.
నువ్వు జల్లోడు తీసుకుపోయాను.
అమ్మ ఇవాళ అదృష్టం బాగా చల్లగా ఉంది, లేకపోతే బుడగ
ఇది గారా?
అవును
బుడగలాడేది.
ఓ అది రాలేదు, నేను నాకు రేయడు రాదా, పిండి నువ్వే చెడగొట్టావు, నీళ్లు పోసి.
నేను ఒక్క చుక్కేసాను, తర్వాత ఆ చుక్కలు ఆపలేదు, వేస్తానే ఉండవుగా.
మా మూత అమ్మా.
అదండి ఇట్లా చేసింది గారెల్ని. బొంబాయి రవ్వ ఏదో కలిపి నానబెట్టిందంట, అది నానితే లోపల కొంచెం. ఝాన్సీ బయట పెట్టు, మళ్ళీ అది తడి నిమ్ము పీల్చుకుని మళ్ళీ ఇంకా తడి అయిద్ది, అది కూడా తెలియట్లేదా?
అది సిరిగిపోయినాయమ్మా.
నా పాతగుడ్డ పాతగుడ్డ వద్దనను
అమ్మా
ఏమేమి వంటలు ఇలా? ఏం స్పెషల్ లేదు.
అమ్మా.
ఏం లేదు, వస్తే వచ్చిన చేత లేదా లేదు.
చికెను
ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడను, వచ్చినప్పుడు చేత లేకపోతే గారెలు
ఏంది వస్తే ఏందది? గారెల సంగతి పక్కన పెట్టు, కదమాయి చెప్పు.
ఏం లేవని గారెలు వండి సగ్గుబియ్యం కాసి చక్కగా పొడన్నం చికెన్ వండుతామని అనుకున్నాం, పెరుగు తీసుకొచ్చి.
ఏమన్నా తగ్గిపోయా
కాకపోతే గారెలు నిన్న వేసాను అనమాట. పిండి పిండి అయితే కొద్దిగా లూజ్ అయింది, అందువల్ల రాలేదని అనుకుంటున్నాను. ఎట్టుండా గారెలు నాకైతే వచ్చిద్ది, మరి రాలేదు. అదే ఇట్టంటే అయ్యానా ఇట్లా జరగడం అనేది నాకే ఒక రకంగా ఉంది. లేదంటే పప్పు తేడానా, ఇది అయిపోయింది, దీని ఏం లేదు.
దాన్నన్న సార్ సర్లే, దాన్నన్న జాగ్రత్తగా. చికెను చికెను నీట్గా గ్రేవీగా చక్కగా.
నాకు అసలు అట్ట చెప్పొద్దు, నేను వండుతా, నాకు అట్ట చెబితే మళ్ళీ రాదు, మళ్ళీ పోయిద్ది అన్నీ. నాకేం చెప్పొద్దు, ఆ అమ్మాయి వండుకునిద్దని వదిలేసేసి.
మరి మరి బొచ్చులు మాత్రానికి ఎప్పుడు వస్తా?
అదేదో కాక దాంట్లో పడేయ మాకన్నా ఇవాళ నాకు రెస్ట్, నన్ను వదిలేసావుగా.
బొచ్చులు మాత్రానికి ఎప్పుడు వస్తా? ఏడి ఆమూల కూర్చున్నా, నీకోసమే వస్తున్నా. ఇయ్యాలేంది నిన్న ఏదో పేరు పెట్టి ఇయ్యాలేం పేరు పెడుతున్నా? చారు అన్నావు మొన్న.
ఇది ఏమిటి?
ఏందమ్మా ఏం తల్లి
ఏడుతున్నాడు.
మంచిదయ్యా.
దెబ్బ తగిలింది అనుకుంటా.
ఏడా ఏడపడ్డాడు? ఏడ తగిలింది అబ్బాయి? ఏడపడ్డాడు?
అయితే అన్నం తిన్నావు.
దిగలేదా? ఇటు తిప్పు, ఇటు తిప్పు. కింద కింద ఇది ఇటు తిప్పా. అది వచ్చింది వచ్చింది వచ్చిందిలే.
అదే సాపం దింపయ్యా.
దిగి దిగిద్దిలే.
ఎవడరా వేసేస్తుంది?
ఇటు ఇటాను కొంచెం, ఇది ఇది కొంచెం ఇటు అనాల.
దిగిద్ది కొద్దిగా దిగిద్దాడు తొక్కండి.
రింగు పట్టింది. చిలకెత్తరమ్మాయి.
చిలక పోలకో ఇగో పోయిది పడి కదా.
చిలక పస్తి అని పిలవమంటే ఏంది ఇప్పుడు?
మొలకొద్దులే చిలకీరా నాయన.
పత్తి పత్తి చూసుకోక పచ్చ కరువు.
ఒరేయ్
కావాల్సినప్పుడు అడుగుతారు.
అంతే అంతేనే.
కాపలా భలే పెట్టుకున్నావు ఎదురుగానా?
బ్రహ్మాండమైన క్యాండిడేట్ ఇంటికల్లా ఓనరు.
అవును.
భూ పెట్టండి మానుకుంటారా?
భూ పెట్టదాకా అమ్మాయి
మానుకుంటాను
చేతులు మళ్ళీ
అది.
రోకల బండ ఇచ్చారు నీకా?
దర్శనాలు అయ్యి పిండి అవ్వకూడదని చెప్పి
మంచిది.
ఈరోజు రాక బండ.
రాగడ రాగడ కదా.
ఇప్పుడు రేగడకేసినట్టు వేస్తున్నావు నువ్వు గట్టిగా.
అందుకే అంటే ఈ పక్క అతను ఎప్పుడు గడతాడో మనకు తెలియదు కాబట్టి మనకు పందికొక్కులు దెబ్బ ఎక్కువ.
తెలీదు. అవును.
ఇప్పుడు ఈ బియ్యం దోల్చుకుంటే బియ్యం దోల్చుకుంటే ఇంటికి పోయేసరికి దానికి పుణ్యకాలం కాస్త ఒక పందికొక్కు ఏదైనా దోవాలన్నా బియ్యం ఎప్పుడు తెగిద్దంట.
<laughs> బియ్యం కింద నుంచి ఎత్తే అది తెలివి వల్లే కదా ఇంకా.
అవి కింద నుంచి కింద కొండ వెళ్తాం, మళ్ళీ ఇంటికి ఇట్ట వస్తే మళ్ళీ కింద మార్పులు ఉండిద్ది.
<laughs>
అర్థమైందా? ఇక అది ఏదైనా పగబట్టి వస్తే తప్పనిచ్చి మనం ఏం చేయలేం. పందికొక్కు ఏమో చెప్పలేం మరి అట్ట అంటే.
పందికొక్కు కూడా పగబట్టిద్దా? <laughs>
అమ్మా ఏం మరి ఆడి తోడు గెజ్జాడు వస్తే బాగుండు.
నాలుగున్నరకైతే పని పూర్తి అయిపోయిందండి. మా సీతార్గడ్డ రోడ్డు మొత్తం కడుగుతున్నా చూడండి. హలో, ఇప్పుడు దా ఇప్పుడు దాకా ఊడ్చిందండి. నేను నీళ్ళు పడుతుంటే ఊడ్చింది. చాలాసేపు రోడ్డు మొత్తం ఊడ్చి నడువు నొప్పి పుడతలేదమ్మంటే నాకెందుకు నడువు నొప్పి పుట్టింది అని అంటుంది. నీకు నడువు నొప్పి పుట్టదా? ఎందుకని పాపం.
కట్టేస్తాను. ఇప్పుడు ఏం చేస్తుంది చూడండి. ఇటు తీసురా పైపు తీసురా, బండి వస్తుంది. అక్కడ పడేసి వచ్చేసి నువ్వు.